ధ్యానం ప్రజలందరికీ కూడా నాకు రోజు భరిగ నమస్కారం తెలియజేస్తుందో నేను ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే నాకు ఈరోజు ఈరోజు ఏడో తారీఖు జనవరి ఏడు చాలా మంది ఫోన్ చేస్తున్నారు అన్న ఓఎన్జీసీ అమౌంట్ పడుతుంది పెద్దలు ఫోన్ చేసి ఇరవై వేలు ఇవ్వండి పదిహేను వేలు ఇవ్వాలని చెప్పినారు లేదంటే మొన్న నుంచి ఫోన్ చేసి మీరు ఫోటో పెట్టడం మంచి అప్లికేషన్ మీద సంతకం పెట్టడం మర్చిపోయారు మీరు మీరు అప్లికేషన్ సంతకం పెట్టేటలాగా లాగా మేము మీ చేత మాకు ఎంత అమౌంట్ కావాలని చెప్పి అడుగుతారంట దయచేసి చెప్తాను లేదు పిచ్చేసలేదు తెలివితేటలు ఇంకా వాడడం మానేసి ఎవడ పనాడు చేసుకుని ఎవడ పడిందో అని తినండి నిజం చెప్తున్నాను మనిషికి ఒకటి లిమిటెడ్ క్రాస్ చేస్తున్నారు ఎవడ పెట్లు వస్తామని ఎవరికి ఇవ్వాలి ఎవడ పెట్టు వస్తామో ఎవరికి ఇవ్వాలని అడుగుతున్నాను నేను దయచేసి మిత్రులారా ప్రతి ఒక్కరికి చెప్తున్నాను కష్టపడని రూపా వస్తుంది ఊసీగా వచ్చింది లేదు కూడా నిలకడతో దయచేసి గుర్తు పెట్టుకోండి ఏదో ఈ రోజు ఏదో సంపాదించేద్దాం ఈ రోజు అయితే పెద్ద మనిషిగా అందరిని అడిగేద్దాం అందరినీ ఉద్దేశించి మాట్లాడలే ఎవరైతే ఇలా చీక్టిట్లు వాడుతున్నారో ఎవరైతే డబ్బులు అడుగుతున్నారో వాళ్ళ కోసం మాట్లాడుతున్నాడు చెప్తున్నాను ఎవరైనా డబ్బులు అడుతున్నారనుకుంటే యాంగంలో నటిలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాంగ్రెస్ పార్టీలో అర్థం దినేష్ ఉన్నాడు డైరెక్ట్ గా రండి ఎవరు మాట్లాడుతున్నారు అడగండి నేను చెప్తాను ఎందుకు మాట్లాడుతున్నారు ఎందుకు డబ్బులు అడుగుతున్నారో నా దగ్గరికి డైరెక్ట్ డైరెక్ట్గా ఎవ్వరికి కూడా ఒక్క రూపాయి కాల్సిన అవసరం కూడా లేదు నేను చెప్తున్నాను ఒత్తుడి నుంచి చాలా ఫోన్లు వచ్చింది పెద్ద డబ్బులు అడుగుతున్నారు ఏం చెప్పి మీ అకౌంట్లో పడిన డబ్బు మీరు మీకు కావాల్సింది నుండి అప్పులు తీసుకోండి ఇల్లు కట్టాలంటే ఇల్లు కట్టుకోండి పిల్లలకు పెళ్లి చేయాలంటే పెళ్లి చేయండి మీరు ఏదైనా బంగారం కొనుక్కోవాలంటే బంగారం కొనుక్కోండి ఏదైనా మీరు పండుగ వస్తుంది బట్టలు కొనుక్కోండి బట్టలు కొనుక్కోండి మీకోసం ఇచ్చిన నష్టపరిహారాన్ని మీకు మాత్రం వాడాలి తప్ప ఎవరో అడిగారు బెదిరించారని అంటే కాంగ్రెస్ పార్టీ డోర్ ప్రతి కూడా నేను నిలబడుతున్నాను ఎవరు అడుగుతున్నారని చెప్పి టోల్ తీస్తానని చెప్పి నేను సభాముఖంగా చెప్తున్నాను వాళ్ళు మాత్రమే బెదిరిస్తున్నాను నేను ఎవరికి కూడా ఒక రూపాయి ఇవ్వాల్సిన లేదు ఏదైతే ఓ ఏం చేసి కాంపర్చున్నో డైరెక్ట్ గా వాళ్ళే పొందన పడుతుంది ప్రతి ఒక్క రూపాయి కూడా మీదే మీదే గొప్పది మీకోసమే అది చెడు నష్టానికి పాడి చేసుకోకుండా మంచిగా వాడతానని చెప్పి ఈ మీ యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ప్రతి ఒక్కరికి కూడా ప్రాబ్లం వచ్చింది అంటే అర్ధాన్ని దినేష్ ఖచ్చితంగా నిలబడతాడు ఇంకా రాలేనా లేవరన్నా ఉంటే కనుక ఆయన కోసం కూడా మేము పోరాడతాం ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు రావాలని కోరుకుంటున్నాం అలాగే గవర్నమెంట్ ఎంప్లాయర్లు ఉన్నారు గవర్నమెంట్ ఎంప్లాయర్లు కూడా రావాలి వాళ్ళకి కూడా అది జీవో ప్రకారంగా చూసినట్లయితే పది వేల లోపు జీవితం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జీవో జీవ అన్నారు అలాగే చూసినట్లయితే వాళ్ళు చేసేది పర్మిట్ పోస్టులు కాదు కాబట్టి కంపల్సరీ కూడా వాళ్ళ కోసం ఇవ్వాలి వాళ్ళ కోసం కూడా మేము పోరాడుతున్నాం చీఫ్ సెక్రటరీకి లెటర్ పెట్టాం గవర్నర్ లెటర్ పెట్టాం అలాగే వైద్యలింగారు కూడా చెప్పాం వైద్యలింగారు కూడా చెప్పలేదు దానికోసం కూడా ప్రతి ఒక్కరికి కూడా పడాలి పడేలా చేయాలని చూస్తున్నాం అలాగే చూసినట్లయితే కోటి ఇరవై లక్షల రూపాయలు వడ్డీ ఉంది అది ఎవరికైతే పడలేదు వాళ్ళందరికి కూడా సమానంగా పంచాలని చెప్పేసి మా కాంగ్రెస్ పార్టీ కూడా సపోర్ట్ చేస్తుందని అని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా మీ పడిన అమౌంట్ మీరే తీసుకోండి ఎవరు పెద్దలు మాట్లాడిన సంతకాలు లేవు ఫోటోలు లేవు అని చెప్పి ఇలాంటి బొక్ర మాటలు మాటలు మాట్లాడేసి జనాన్ని డబ్బులు దబ్బులు చూస్తారు ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కరు కూడా ఆపద వచ్చినా ఇబ్బందులు వచ్చినా కాంగ్రెస్ పార్టీకి వస్తే నేను నిలబడతాను వెనకాలని చెప్పి సభ ముఖంగా తెలియజేసుకుంటూ కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఇవ్వాలి అలాగే ఆంధ్రాలో కొంతమంది అమౌంట్ తీసుకున్నారని చెప్పి నూట మందికి డబ్బులు రాకపోవడం జరిగింది ఇవ్వలేదు వారికి హాఫ్ చేశారు నూట తొంభై నాలుగు మంది కూడా కొత్త అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది దానికి కూడా అటు ఆ అమౌంట్ అనేది వచ్చి ఉంటుంది నూట తొంభై నాలుగు అమౌంట్ తొంభై నాలుగు మంది అమౌంట్ కూడా కొత్త అప్లికేషన్ ఇవ్వడానికి కూడా ఎవరైతే ఫెసిలిటీ డిపార్ట్మెంట్ ఉన్నారో దానికి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఇలా కొంతమంది ఎవరైతే ఇబ్బంది పడతారో అందరికీ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ యానా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్థం దినేష్ ధన్యవాదాలు